సాయంకాలం చిత్రాలు సమర్పణలో ప్రొడక్షన్ నెంబర్ వన్ చిత్రం మొదలైందని డైరెక్టర్ భరత్, నిర్మాత రవి ఆనంద్, సినీ దర్శకుడు చైతన్య ముఠారి పేర్కొన్నారు. కాకినాడ పరిసర ప్రాంతాల్లోని క్రైమ్ థ్రిల్లర్ గా సాయంకాలం చిత్రాలు సమర్పణలో ప్రొడక్షన్ నెంబర్ వన్ పేరుతో సినిమా తీయడం జరుగుతుందని డైరెక్టర్ భరత్, నిర్మాత చిన్నిబిల్లి రవి ఆనంద్, సినీ దర్శకుడు చైతన్య ముఠారి పేర్కొన్నారు. శనివారం కాకినాడ శ్రీ బాల త్రిపుర సుందరి ఆలయంలో సాయంకాలం చిత్రాల సమర్పణలో ప్రొడక్షన్ నెంబర్ వన్ చిత్రానికి డైరెక్టర్ భరత్, ఆలయ చైర్మన్ పెద్ది రత్నాజీ, ఆలయ ఈవో భాస్కర్ రెడ్డి, నిర్మాత చిన్నిబిల్లి రవి ఆనంద్, దర్శకుడు చైతన్య తదితరులు క్లాప్ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సో యాక్చువల్లీ ఇక్కడ చాలామంది లాగే నేను ప్యాషనేట్గా మూవీస్ చేయాలని ఎప్పటి నుంచో మనం ప్లాన్ చేస్తూ వచ్చాం. సో ఫస్ట్ నాకు భరత్ సార్ ఛాన్స్ ఇచ్చారు డియర్ కామ్రేడ్లో. సో అప్పటి నుంచి నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటూ జస్ట్ ఏదో అందరి సపోర్ట్తో ఇప్పుడు మనం ఈ మూవీని చేస్తున్నాం. సో ఓవరాల్గా మొత్తం కాకినాడలోనే ఉంటుంది. It's like a crime thriller అన్నట్టు. సో కానీ క్లీన్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ప్రస్తుతానికైతే అది చెప్పగలను. సో మీ అందరి సపోర్ట్ మాకుండి, సో మమ్మల్ని ఇన్ని సంవత్సరాలుగా ఎలా ఎంకరేజ్ చేస్తూ వచ్చారో అందరూ ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
యాక్చువల్గా ఇది నా సినిమా అన్నట్టుగానే స్టార్ట్ అయింది. ఎందుకంటే మొత్తం అందరూ కూడా నా మనుషులే. రవి గారు ఒక సీనియర్ థియేటర్ ఆర్టిస్ట్. ఆయన ఇక్కడ ఉన్నప్పుడు నాకు పండు గారు పరిచయం చేశారు. అక్కడి నుంచి నెమ్మది నెమ్మది నెమ్మదిగా పరిచయం పెరిగింది. దాని తర్వాత అంటే ఈరోజు ఒక ప్రొడక్షన్ స్టార్ట్ చేసి దాని తర్వాత ఒక సినిమా, పెద్ద సినిమా ఒకటి ఒక మంచి కథతో వస్తారని చెప్పేసి నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. All the very best అండి.
Thank you sir.
And Chaitanya Chaitanya వచ్చేసి నా అసోసియేట్ డైరెక్టర్. అండ్ రాము రాము వచ్చేసి ఈ సినిమాకి లీడ్గా చేస్తున్నాడు రాము.
Hero cum chief associate, hero cum chief associate.
So ఇద్దరు కూడా నా అసోసియేట్స్ అవడం అనేది నాకు చాలా గొప్పగా అనిపిస్తుంది. సో అనుకోకుండా బట్ ఇదే వీధులు ఇక్కడే తిరిగాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే సినిమా చేస్తున్నాం అనేది నాకు చాలా బాగా అనిపిస్తుంది. సో సినీ సాయంకాలం చిత్రాలు అనే దాన్ని ఒక నిలిచిపోయే ఒక గొప్ప సినిమాలు చేసే ఒక బ్యానర్గా ఉండబోతుందని అనిపిస్తుంది. సో ఒక చిన్న బడ్జెట్ అయినా సరే ఒక పెద్ద కథతో ఎంటర్ అవుతున్నారు వీళ్ళు, ఒక మంచి కథతో ఎంటర్ అవుతున్నారు. So all the very best అండి అందరికీ.
Thank you. ఈరోజు సాయంకాలం చిత్రాలు బ్యానర్ మీద ఓ మూవీ స్టార్ట్ అయిందండి. ఈ మూవీని భరత్ ముఖ్య అతిథిగా మా భరత్ కమ్మ గారు వచ్చి ముహూర్తం షాట్కి చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమాకి డైరెక్టర్ గారు వచ్చి చైతన్య మోటూరి. తను నాకు దాదాపుగా ఎనిమిది ఏళ్ళగా పరిచయం. షార్ట్ ఫిలిమ్స్ తీస్తూ, ఇండిపెండెంట్ ఫిలిమ్స్ తీస్తూ నాతో ట్రావెల్ చేస్తూ ఉన్నాడు. మేము ఇప్పుడు ఇద్దరు కలిసి ఒక మంచి సినిమాని తీయాలనే ఉద్దేశంతో క్రౌడ్ ఫండింగ్తో మేము కొంచెం తక్కువ బడ్జెట్తో, తక్కువ క్యాపిటల్ పెట్టుకుని క్రౌడ్ ఫండింగ్తో వెళ్ళాలని నిశ్చయించుకుని ఈ సినిమా స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మన కాకినాడలోనే మొత్తం షూటింగ్ అంతా ఉంటుంది. అలాగే మన కాకినాడలో ఉన్న నటీనటులు, అలాగే కాకినాడలో ఉన్న టెక్నీషియన్ అందరినీ కలుపుకుంటూ కాకినాడ పరిసరాల్లోనే, కాకినాడ లొకేషన్లోనే తీయాలని నిశ్చయించుకున్నాం. దానికి లోకల్గా ఉన్న పెద్దలు మా రత్నాజీ గారు లాంటి వాళ్ళు, అలాగే దడ్డు భాస్కర్రావు గారు లాంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేశారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి వచ్చి భరత్ గారు, డియర్ కామ్రేడ్ డైరెక్టర్ గారు మాకు ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలిచి మమ్మల్ని ఈ ఫోర్ ఇయర్స్ నుంచి నడిపిస్తున్నారు. ఆయనలాగే మేము కూడా ఒక మంచి చిత్రంగా నిర్మించాలని ఆ ఆలోచన చేస్తూ, అలాగే దానికి తోడ్పాటును అందరూ కూడా ఇవ్వాలని కోరుకుంటూ మా చైతన్య డైరెక్టర్ని కూడా మీకు పరిచయం చేస్తాను. తను కూడా తన యొక్క సందేశాన్ని ఇస్తాడు.